హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని భగవంతుడు ప్రార్థిస్తున్నాను. ఈరోజు చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. 6 నెలల వరకు చెక్కు చెదరకుండా ఉంటుందండి. పక్కా కొలతలతో నేను చెప్తాను, ఈ విధంగా చేసుకోండి. ఒక 2 స్పూన్ల మెంతులు, ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకొని వేయించుకోవాలండి. ఇవి ఫస్ట్ కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా గరం మసాలా అండి, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, 4 ఇలాచీలు, ఇవి కూడా వేయించుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్లోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా పర్ఫెక్ట్గా మంచి కొలతలతోటి చాలా మంచిగా వస్తుంది ఇది. ఇప్పుడు ఏదైతే గ్రైండింగ్ చేసుకున్నామో జీలకర్ర మెంతుల పొడి అదొక కటోర్లోకి తీసుకోవాలి. ధనియాల పొడి ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. కారం పొడి ఒక 100 గ్రాములు, ఉప్పు ఒక 125 గ్రాములు, ఒక హాఫ్ కేజీ ఆయిలు, 1 కేజీ చికెన్ అండి, బోన్లెస్, మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, చిన్న చిన్న ముక్కలు కొట్టించి. ఇప్పుడు ఈ బోన్లెస్ చికెన్ను ఫస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. తర్వాత 1.5 స్పూను ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి ముక్కలన్నిటికి పట్టే విధంగా. ఈ ఏదైతే ఆయిల్ పక్కకు పెట్టుకున్నామో హాఫ్ కేజీ ఆయిల్, అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి ముక్కలకు పసుపు, ఉప్పు, నూనె ఇవన్నీ పట్టే విధంగా. దీని తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని లేకపోతే ఏదైనా గిన్నె పెట్టుకొని ఆ కొలత నూనెలోకి వెళ్ళి కొద్దిగంత నూనె వేసుకొని ముక్కలను అందులో పేర్చుకోవాలండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టార్టింగు. దాన్ని నిమిషానికి ఒకసారి కలుపుతూ ఉండాలి, నిమిషానికి 2 నిమిషాలకు ఒకసారి. ఇందులో మంచిగా నీళ్ళు ఊరుతాయండి వీటికి. ఈ చికెన్కు వాటర్ మొత్తం ఊరుతుంది. ఊరిన తర్వాత అది మొత్తం వాటర్ ఎగ్గేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఆ వాటర్ ఎగ్గే లోపల చికెన్ మంచిగా ఉడుకుతుంది. వాటర్ క్వాంటిటీ అనేది ఏం లేకుండా ఉంటుంది. అప్పుడే చికెన్ మనకు నిల్వ ఉంటుందండి. చూడండి ఎలా ఊరినాయో. ఇంకా కొద్దిసేపటి తర్వాత ఇంకా ఎక్కువ నీళ్ళు కనిపిస్తాయండి, మనం నీళ్ళు పోసినట్టే కనిపిస్తాయి. ఇంత అండి, 2 నిమిషాలకు ఒకసారి 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఫస్ట్లో ముక్కలు కొద్దిగా అతుకుపోయినట్టు అనిపించినా కూడా ఆ నీరు కొద్దిగా ఎగ్గిన తర్వాత ముక్కలు విడివిడిగా అవుతాయి మంచిగా. మ్యాక్సిమం ఒక 10 to 15 minutes పడుతుందండి ఇది వాటర్ మొత్తం ఎగ్గిపోవడానికి.
కలుపుకుంటూ ఉండాలండి. మనం డబ్బు సంపాదించడం ఎంత ఇంపార్టెంటో ఆరోగ్యం కాపాడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఉదయాన్నే లేవడం అలవాటు చేసుకోవాలి. కొద్ది గొప్ప ఎక్సర్సైజ్ వాకింగ్ చేయాలి. ఫుడ్ డైట్ తీసుకున్నప్పుడు ఆరోగ్యకరమైన తిండి తినాలి. బయట ఫుడ్ మొత్తం మానేసేయాలి. ఇప్పుడు దవాఖానలకు పోయి మనం వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టే బదులు ఈ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం, డబ్బులు వేస్ట్ కాకుండా ఉంటాయి, హాస్పిటల్ పండి తిరిగి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇది 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలండి. కొద్దిగా నీళ్లు ఎగ్గిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టాలండి, ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే మాడిపోయే అవకాశం ఉంటుంది. దాంట్లో నీరు ఉన్నంత వరకే, అది నీరు ఊరినంత వరకే హై ఫ్లేమ్ ఉండాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చూడండి, దాదాపు దాంట్లో నీరు మొత్తం ఇంకిపోయింది, ఆవిరైపోయింది మొత్తం. ఇప్పుడు నీరు ఆవిరైపోయిన తర్వాత దీంట్లో ఏదైతే మనం మ్యారినేట్లో పోసుకున్న నూనె, తర్వాత గోలించుకోవడానికి పోసుకున్న నూనె ఏదైతే ఉంటుందో అది బయటకు వెళ్తుంటుంది. ముక్కలు కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోతాయి. లైట్ బ్రౌన్లోకి కలర్ ముక్కలు చేంజ్ కాగానే అప్పటికి నీళ్ళు కూడా ఏముండయి, మంచిగా తడి లేకుండా ఉంటుంది. అర్థం చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. వీటిని పక్కా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని మిగిలిన నూనె ఏదైతే ఉందో ఆ నూనె పోసేసుకోవాలి. కొలత నూనె పోసుకొని అందులో ముక్కలు వేసుకోవాలండి. స్టార్టింగ్లో హై ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇప్పుడు నూనెలో ముక్కలు మంచిగా గోలుతాయండి, అంటే వేగుతాయి. వీటిని తిప్పుకుంటూ ఉండాలి, ఉల్టా పల్టా చేస్తుండాలి. కాస్త ఏంటంటే జీవితంలో అనుభవించి ఉంటామని అనుభవాలు ఉంటాయి కాబట్టి అది పంచుకోవాలనిపిస్తుంటుంది. చాలామంది ఎంగేజ్లో అంత జబ్బులు రాకుండా కానీ వయసు మీద పడ్డా కొద్దీ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. దానికి కారణం మన ఆహార శైలి, జీవన శైలేనండి. చూడండి, మంచిగా ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఈ మాత్రం గోలితే చాలండి, ఇంతకంటే ఎక్కువ గోలొద్దు, గట్టిగా అయిపోతాయి ముక్కలు. ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలండి ఇవన్నీ ముక్కలు.
గోల్డెన్ బ్రౌన్లోకి రావాలండి కలరు, అంతే. ఇప్పుడు స్టవ్ స్లిమ్లో పెట్టుకోవాలండి. స్లిమ్లో పెట్టుకొని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర ఇవి వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక 3 స్పూన్లు వేసుకోవాలండి. అంటే ఇప్పుడు 2 స్పూన్లు నిండా బట్టి వేసాను నేను, అది 3 స్పూన్లు అవుతుంది. 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి వేసుకోవాలి, ఎందుకంటే చికెన్ పచ్చడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ జర ఎక్కువనే పడుతుంది. అది వేసుకున్న తర్వాత వాటిని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొద్దిగా అంత ఇంగువ వేసుకోవాలండి. ఎప్పుడైనా పచ్చళ్ళలో ఇంగువ వేసుకుంటే కమ్మ వాసన వస్తుంది. అల్లం వెల్లుల్లి కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్లోకి రాగానే 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసి నూనె చల్లారనివ్వాలి. నూనె పూర్తిగా చల్లారి ఒక గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు కారం పొడి కలిపేసుకోవాలి, ఉప్పు కలిపేసుకోవాలి. 100 గ్రామ్స్ కారం పొడి, 125 గ్రామ్స్ ఉప్పు అండి. మీకు ఉప్పు ఒకవేళ తక్కువ తింటే అయితే కొద్దిగా పక్కకు పెట్టుకొని లాస్ట్లో చెక్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి కలిపేశాను. ధనియాల పొడి కూడా ఒక 3 టీ స్పూన్ల ధనియాల పొడి కూడా కలిపానండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ముక్కలు అందులో వేసి కలపాలండి. ముక్కలు అందులో వేసి కలిపిన తర్వాత ఆ ముక్కలు మంచిగా పీల్చుకుంటాయి, ఆ ఉప్పు కారం ఇట్లా నూనె ఇవన్నీ. ఇప్పుడు ఈ లోపల మనం, నాకు ఉప్పు కొద్దిగా తక్కువ అనిపించిందండి, పక్కకు పెట్టింది కూడా కలిపేసుకున్నాను. ఉప్పు ఎక్స్ట్రా ఏం వేయలేదు, అదే 125 గ్రామ్స్ ఉప్పే. ఇప్పుడు నిమ్మకాయలు ఒక 10 మీడియం సైజు నిమ్మకాయలు అండి, వాటిని రసం పిండి పెట్టుకున్నాను. చికెన్ పచ్చడికి నిమ్మకాయ రసం చాలా ఇంపార్టెంట్ అండి. 10 మీడియం సైజ్ అండి పిండి పెట్టుకున్నాను. పెద్దగా ఉంటే ఒక 7-8 పిండి కూడా సరిపోతుంది. రసం పోసి మంచిగా కలుపుకున్నానండి. అంతేనండి, చికెన్ పచ్చడి రెడీ అయింది. ఇది మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే, ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోలు పెట్టే అవకాశం ఉంటుంది నాకు. ప్లీజ్.
రెడీ అయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. మీరు ఒక గాజు సీసాలకు తీసుకొని పెట్టుకుంటే 6 నెలల వరకు చెక్కు చెదరదండి పచ్చడి. ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. టేస్ట్ చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కమ్మనైన చికెన్ పచ్చడి.